మన ఊర్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హై స్కూల్లో కూడా మీటింగ్ జరుగుతుంది. ఈవేళ అన్ని హై స్కూళ్ళు, రాష్ట్రంలో ఎన్ని హై స్కూళ్ళు ఉన్నాయో అన్ని హై స్కూల్లో ఇప్పుడు మీటింగ్ జరుగుతున్నాయి. మీ ఊర్లోనే కాదు. ఎందుకు ఈ మీటింగ్ అంటే, ఎంతసేపు ప్రభుత్వం బాధ్యత, మాస్టర్ల బాధ్యత అంటున్నారు, కానీ మీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అన్నది నాలుగైదు విషయాలు చెప్పడం కోసం వచ్చాను నేను. ఈవేళ తల్లికి వందనం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఏమన్నారంటే, మా ప్రభుత్వం వస్తే వీళ్ళందరికీ కూడా బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటాం పిల్లలందరికీ అన్నారు. దాని ప్రకారంగా ఇవాళ రాష్ట్రం మొత్తం మీద 67 లక్షల మందికి ఇస్తున్నామమ్మా. 60,000 కాదు, 67,000 కాదు, 67 లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని వారందరికీ కూడా అన్నమాట ప్రకారంగా 13,000 రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. మిగతా 2,000 రూపాయలు 15,000 రూపాయలు వేస్తా ఉన్నాం, 13,000 రూపాయలు వేసాం. 2,000 రూపాయలు స్కూల్ అకౌంట్లోకి వస్తుంది. మీకు తెలుస్తుంది తప్పించి ఏం చేస్తారో ఏం చేయాలో తెలియదు. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గానికి వస్తే, ఇది నేను రాష్ట్రం కోసం చెప్పాను. ఇప్పుడు మన నియోజకవర్గానికి వస్తే మొత్తం నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం మన పిల్లలకి ఈ సంవత్సరానికి ఈ పథకం కింద 35 కోట్ల 35 లక్షలు ఇస్తున్నాం సంవత్సరానికి ఈ పథకం కింద. మొన్న ఇచ్చిన మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి లోకేష్ గారు మీ మంత్రి తెలుసా? మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? లోకేష్. అతను మీకు స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు కదా, 96,807 మందికి ఇచ్చాం. మీ బెల్ట్స్ పెట్టారు కదా, బెల్ట్స్, ఆ బెల్ట్స్ కూడా 60,901. నోట్ బుక్స్ ఇచ్చాం, బూట్లు ఇచ్చాం, సాక్స్ 2 జతల సాక్స్ కూడా ఇచ్చారు. యూనిఫారం మీకు బట్టలు కూడా 3 జతలు ఇచ్చారు. తర్వాత డిక్షనరీ కూడా ఇచ్చారు, డిక్షనరీ, అలా టెక్స్ట్ బుక్స్ కానీ బుక్స్ కానీ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశం. ఈవేళ పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలు వస్తున్నాయి బ్రహ్మాండంగా, ఎక్కడ పడితే అక్కడ ఫ్యాక్టరీలు వస్తున్నాయి. కొంతమంది సెలెక్ట్ చేసాం. అంటే 500 మార్కులు అంటే అబౌవ్ 500 మార్కుల కంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని మండలానికి ఇంతమంది సెలెక్ట్ చేసాం. వాళ్ళందరికీ కూడా 500 మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీ అకౌంట్లో 20,000 రూపాయలు వేస్తున్నారు. అండి, మన ఆస్తులు పోతాయి, మన బంగారం పోతుంది, కానీ దొంగలు పట్టిపోతే పోతాడు. కానీ పిల్లలు చదివితే మాత్రం ఆ చదువు ఎక్కడికి పోదు.